హలో ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే పాలకూర రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చెప్తానన్నమాట. ఇక పాలకూర అయితే ఒక మూడు కట్టలను తీసుకున్నాను, మీడియం సైజువి. అందులో నాలుగు పచ్చిమిర్చి వేసి ఇలా మెత్తగా గ్రైండ్ అయితే చేసుకున్నానండి. ఇదైతే పక్కకు పెట్టేసేసుకొని ముందు ఒక కడాయిలో తాలింపు పెట్టి ఇంకా లవంగం, చెక్క, యాలకులు, షాజీరా ఇవన్నీ కూడా వేసి అవి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా మగ్గిన తర్వాత ఆనియన్స్ వేసి అవి కూడా మగ్గిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పాలకూర పేస్ట్ని అయితే వేయాలి. ఇదైతే ఒక ఫైవ్ మినిట్స్ దాకా సిమ్లో పెట్టి, ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. లేదంటే రైస్ పచ్చి స్మెల్ వస్తుంది కొంచెం. అది మగ్గిన తర్వాత ఇంకా రైస్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. నెయ్యి కలిపితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ ఏమన్నా కొంచెం వాటర్ వాటర్గా అనిపిస్తే ఉమ్మగల్లకుండా ఇలాగా ప్లేట్ మీద బరువు పెట్టండి, మంచిగా దమ్లాగా అవుతుందండి. టేస్ట్ అయితే అదిరిపోయింది, అసలు మాటలో చెప్పలేము.